కీర్తన మొదటి నుండి 6 వచనాలు చదువుకొని దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలో యందు నడుచు వారందరూ ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితము ననుభవించెదవు. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి ఉండును. నీ భోజనం బల్లా చుట్టూ నీ పిల్లలు ఒలివే మొక్కల వలె నుందురు. యెహోవా యందు భయభక్తులవాడు ఇలాగ ఆశీర్వదించబడును. సీయోను నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. నీ జీవితకాలమంతయు యెరూషలేమునకు క్షేమము కలుగుట చూచెదవు. నీ పిల్లల పిల్లలను నీవు చూచెదవు. ఇశ్రాయేలు మీద సమాధానముండును గాక. దేవునికి స్తోత్రం. మరి దేవుని వాక్యము ఎంత అద్భుతముగా రాయబడి ఉందో మనం ఇక్కడ చూస్తే అర్థమవుతూ ఉంది. ఈ కీర్తన మనము ఈ కీర్తనలో 3 ఆశీర్వాదాలు చూడొచ్చు. ఈ కీర్తన గ్రంథంలో 3 ఆశీర్వాదాలు మనం చూడొచ్చు. వాటిని మరి పొందుకుందాం. ఎన్ని ఆశీర్వాదాలు? 3 ఆశీర్వాదాలు మనం పొందుకుందాం. అవి ఏంటియో మనం నేర్చుకుందాం. మొదటి 2 వచనాలు మనం ధ్యానించుకుందాం. ఏం చెప్తున్నాడంటే ఇక్కడ మనం చూస్తున్నప్పుడు దేవుని యందు భయము భక్తి గలవారు చెప్తున్నాడు. ఆయన త్రోవలో నడుచువారందరూ ధన్యులు అని చెప్తున్నాడు. నిశ్చయంగా నీ చేతుల కష్టార్జితం నువ్వు అనుభవిస్తావు అంటున్నాడు. అంటే ఇక్కడ దేవుని యందు నువ్వు భయము భక్తి కలిగితే వ్యక్తిగతంగా నీవు ఆశీర్వించబడతావు. ఒక వ్యక్తిగా నీవు ఆశీర్వించబడతావు. ఎందుకో తెలుసా? నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితము నీవు అనుభవిస్తావు అని వ్యక్తిగతంగా వ్యక్తిని దేవుడు ఏం చేస్తున్నాడంటే ఆశీర్వదిస్తున్నాడు. ఎప్పుడు ఆయన యందు భయము భక్తి ఉండి ఆయన త్రోవలు నడిస్తే వ్యక్తి ఇప్పుడు ఏమవుతున్నాడంటే ఆశీర్వదించబడుతున్నాడు. ఆ వ్యక్తి జీవితంలో దేవుడు మేలు చేస్తున్నాడు. ఇది మొదటి ఆశీర్వాదం. మనం చూస్తున్నప్పుడు 3, 4 వచనాలు ఇక్కడ ఈ రీతి రాయబడింది. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్ష వలె నుండును, నీ భోజనం బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలివే మొక్కలు ఉందరని దేవుడు దీవిస్తున్నాడు. రెండవ ఆశీర్వాదం ఏంటంటే కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదిస్తున్నాడు. మొట్టమొదటిది వ్యక్తిని ఆశీర్విస్తున్నాడు, రెండవది కుటుంబాన్ని ఆశీర్విస్తున్నాడు. ఎందుకంటే కుటుంబ వ్యవస్థ పెట్టింది దేవుడే. అందుకే ఆదామును చేసిన తర్వాత ఆదామునితో మాట్లాడతాడు, మీరు ఫలించి అభివృద్ధి పొందుడి అని చెప్తాడు. ఇక్కడ మనం చూస్తుంటే నీ భార్య ఫలిస్తుంది అంటే నీ భార్య ఆశీర్వించబడుతుంది. ద్రాక్షవల్లి ఏ రీతిగా ఆశీర్వించబడుతుందో నీ భార్య కూడా అలా ఆశీర్వించబడుతుందయ్యా. నీ పిల్లలు భోజనం బల్లా చుట్టూ ఒలివే మొక్కల వలె ఉంటారని చెప్తున్నాడు. భోజనం అంటే సహవాసం, ఒలివే చెట్ల వలె ఉంటారని చెప్తున్నాడు. మరి ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే భార్యను పిల్లలను ఏం చేస్తున్నాడు దేవుడు ఇక్కడ ఆశీర్విస్తున్నాడు. ఇది రెండవ ఆశీర్వాదం. మొదటి ఆశీర్వాదం ఏం నేర్చుకున్నాం? వ్యక్తిని దేవుడు ఆశీర్వించాడు. రెండవది ఇప్పుడు కుటుంబం అంటే భార్య, పిల్లలు, కుటుంబ సభ్యులందరినీ ఏం చేస్తున్నాడు దేవుడు ఆశీర్విస్తున్నాడు. ఎంత అద్భుతమైన దేవుడో మనం ఇక్కడ చూస్తే అర్థమవుతూ ఉంది. తర్వాత 5, 6 వచనాలు ఇక్కడ ఏం చేస్తుందంటే సంఘములో నుంచి వచ్చే ఆశీర్వాదం లేదా సంఘమును ఆశీర్విస్తున్నాడు దేవుడు. అవి చదువుకుందాం. సీయోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును, నీ జీవితకాలమంతయు యెరూషలేమునకు క్షేమము కలుగుట చూచెదవు, నీ పిల్లల పిల్లలు నీవు చూచెదవు, ఇజ్రాయేలు మీద సమాధానం ఉండునుగా కానీ దేవుడు బ్లెస్ చేస్తున్నాడు. మూడోది ఏంటంటే సంఘము నుండి వచ్చే ఆశీర్వాదం. నువ్వు సంఘములో ఏ కార్యక్రమం అయితే పాలు పొందుతున్నావో, సంఘములో ఒక అంగముగా పెరుగుతున్న నీవు సంఘములో ఏం పని చేస్తున్నావు? సువార్త పని చేస్తున్నావా? పాటలు పాడుతున్నావా? ఆరాధన చేస్తున్నావా? లేకపోతే చాపలు వేస్తున్నావా? లేకపోతే తుడుస్తున్నావా? లేకపోతే వాష్రూమ్లు క్లీన్ చేస్తున్నావా? లేకపోతే నువ్వు ఏం చేస్తున్నావు? నీ పని ఏంటి? ఆ పనిని బట్టి ఏమవుతున్నావు అంటే దేవుడు సంఘము నుండి వచ్చే ఆశీర్వాదాన్ని కూడా నీకు అనుగ్రహిస్తున్నాడు. ఇది మూడవ ఆశీర్వాదము. కాబట్టి నిజంగా చూడండి, సీయోను నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించునని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఏం చేస్తున్నాడు? సీయోను నుండి అంటే సంఘము అంటే పరలోకము యొక్క ఆశీర్వాదాన్ని కూడా నీకేం చేస్తున్నాడు? ఆయన అనుగ్రహిస్తున్నాడు. ఎంత అద్భుతమైన దేవుడు చూడండి.
మరి ఇలాంటి దేవుడు దొరకడము ఆయన కృప. మనము అదృష్టవంతులము అని బైబిల్ సెలవిస్తూ ఉంది. కాబట్టి మరి ఈ మూడు రకాల ఆశీర్వాదాలు, ఈ మూడు ఆశీర్వాదాలు పొందాలంటే నీవు చేయవలసిందంటే ఫస్ట్ దేవునికి భయపడడం నేర్చుకోవాలి. భయపడడం నేర్చుకుంటే ఆటోమేటిక్గా నీలో భక్తి పెరుగుతుంది. భక్తి పెరిగితే ఆయన త్రోవలో నడుస్తావు, నీ త్రోవలన్నీ ఆయనకు అప్పగిస్తావు. అప్పుడు నీవు దీవించబడతావు, నీ భార్య పిల్లలు దీవించబడతారు. ఏ సంఘములకైతే వెళ్తున్నావో ఆ సంఘములో మళ్ళీ ఏమవుతుందంటే వచ్చే బెనిఫిట్స్ అంటే ఆశీర్వాదాలు పొందుకుంటావు. ఆ సంఘములో నీవు చేస్తున్న కార్యక్రమం బట్టి, నిన్ను బట్టి సంఘ సభ్యులు కూడా ఆశీర్వించబడతారు. మరి నువ్వు ఎలాంటి శ్రమలో ఉన్నావో నాకు తెలియదు, ఎలాంటి వ్యాధి బాధలో తెలియదు. ఈ మాటలు విన్న తర్వాత నీ యొక్క పద్ధతిని మార్చుకొని, నీ ప్రవర్తన సరిచేసుకొని, నీవు దేవుని దగ్గర నీ పాపాన్ని ఒప్పుకొని విడిచిపెడితే నీవు కూడా ఈ మూడు ఆశీర్వాదాలు పొందుకుంటావు. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు. మీరు మాట్లాడిన విధానం బట్టి నీకు వందనాలు. వ్యక్తిగతంగా ఆశీర్విస్తానని వాగ్దానం చేశావు, కుటుంబ పరంగా ఆశీర్విస్తానని వాగ్దానం చేశావు, సంఘం నుండి వచ్చే ఆశీర్వాదాన్ని ఇస్తానని వాగ్దానం చేశావు. అందుకే నీకు స్తోత్రాలు. ఈ వాగ్దానం మీరు ఇచ్చిన వాగ్దానం బట్టి మీకు వందనాలు. మీరు చూపిన కృపకై వందనాలు. ఎవరైతే శ్రమలో బాధలో ఉన్నారో విడిపించండి, ఈ ఆశీర్వాదాలు వారికి అనుగ్రహించండి. ఎవరైతే వ్యాధిలో ఉన్నారో వారిని స్వస్థపరచుమని మిమ్మల్ని బతిమలాడుతున్నాం, స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం. మా ప్రార్థన మీరు విన్నందుకు కృతజ్ఞతలు. యేసుక్రీస్తు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమెన్. దేవుడు దీవించి ఆశీర్వించునుగాక. ఆమెన్.